అయ్యో, ఏమండి ఏమండి, మావయ్య మావయ్య మావయ్య
డాడీ డాడీ డాడీ,
మావయ్య, ఏమండి
nothing to worry daddy.
మావయ్య, లేవండి. ఏమైంది మావయ్య?
కళ్ళు తిరిగినట్టయిందమ్మా.
ఏం లేదు డాడీ, బీపీ రేజ్ అయింది. కరెక్ట్గా మాత్రలు తీసుకోమంటే నా మాటే వినరు.
టైంకి సరిగ్గా భోజనం చేరు, కరెక్ట్గా మందులు వేసుకోరు, కళ్ళు తిరగవా?
తాతయ్య ఏమైంది తాతయ్య?
ఏం కాలేదు, ఏం కాలేదు.
లే.
మెల్లగా.
అయ్యయ్యో, మన బిడ్డ కడుపున పుట్టి మన ఒళ్ళో పెరగవలసిన మనవడు దాని కడుపున పుట్టి మన కడుపు రగిలిస్తున్నాడు కదే.
నీ అల్లరి ఎక్కువ అవుతోంది. లే ముందిక్కడి నుంచి.
లేవను లేవను.
లేస్తావా లేవా? లెమ్మంటుంటే. అయ్యో, ఒరే లేవరా, లెమ్మంటుంటే లే.
అరే అరే రే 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 రే, అమ్మతో ఏంటన్నా గొడవ?
తాతయ్య వచ్చారు చూడు.
చూడు, మగవాళ్ళు వంటింటోకి రాకూడదు.
మరి నువ్వెందుకు వచ్చావు? నువ్వు మగాడివి కాదా?
భలే కెళ్ళాడేమ్మా వీడు.
చూడు బాబాయ్, వంటగదిలోకి వచ్చి వాడు చేస్తున్న అల్లరి.
రే బయటికి వెళ్దాం పదా.
రాను.
జాంకాయ ఇస్తారా నీకు?
వద్దు, నీ రాను.
ఏం ఎక్కుతావా?
అల్లరి.
ఏనుకమ్మ ఏనుకు, మా ఊరు వచ్చింది ఏనుకు.
ఎప్పటికి చేరుకున్నా మనవడా, మనిద్దరికీ ఇదే సరైన చోటు.
తాతయ్య ఏనుగే తాతయ్య.
ఇక్కడ ఏనుగులుండవు మనవడా, పెద్ద లోయ ఉంటుంది.
తాతయ్య నాకు భయం వేస్తుంది తాతయ్య.
ఎందుకు? చావటానికి ముందే నువ్వు భయపడితే ఎలాగా? నువ్వేం కంగారు పడకు. నిన్ను లోయలోకి విసిరి పారేశాక నువ్వు ఉండవు, నీ భయమూ ఉండదు.
వద్దు తాతయ్య, నన్ను చంపదు తాతయ్య.
అయ్యయ్యో, నువ్వు చావపోతే ఎట్టాగమ్మా? నువ్వు చస్తేనే కదా నేను సుఖంగా ఉండేది.
అలాగా తాతయ్య? అయితే నా కోరిక తీరుస్తావా?
ఏంటో?
నేనిక్కడ చావబోయే ముందు నీతో కలిసి ఒక ఆట ఆడాలని ఆశగా ఉంది.
అలాగా, జైలు అధికారులే ఉరికంబం ఎక్కబోయే ఖైదీని చివరి కోరిక ఏమిటో అడిగి తీరుస్తారట. ఎంతైనా నువ్వు నా మనవడివి, నోరు తెరిచి అడిగావు, నేనెందుకు కాదనాలి? ఏం ఆటాడదాం?
ఫుట్బాలు.
అరే రే, మన దగ్గర బాల్ లేదుగా.
నీ తలే బాలు.
అయ్యో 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 అయ్యో.
నేను చచ్చిపోతేనే నువ్వు సుఖంగా ఉంటావా?
అబ్బా! అయ్యో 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 నా తల, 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 అయ్యో అయ్యో అమ్మా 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 అబ్బా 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 అమ్మా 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 నా తల, నా తల, నా తల, నా తల.
తాతయ్య తల దొల్లుతుందో, తాతయ్య తల దొల్లుతుందో, తాతయ్య తల దొల్లుతుందో. మీరా ముసలాడా, ఎందుకలా అరుస్తావు? నీకు తలగా కావాల్సింది ఉండి ఇచ్చేస్తాను. తీసుకో నీ బోడి తల.
రేయ్, నువ్వు అసలు మనిషివేనా?
కాదు.
మరి నువ్వెవరు?
నేనెవరో నీకు చూపించనా?
నువ్వు? అయ్యో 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 అయ్యో, కొర్రి పట్టేలు! అమ్మో అయ్యో అమ్మో బాబో నాయనో, కాపాడండి, నన్ను కాపాడండి, ఎవరైనా కాపాడండి. అమ్మో పటేలు, అమ్మో కాపాడండి, కాపాడండి, కాపాడండి. కాపాడండి, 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 అమ్మా!
హ్రీం కాళీ.
ఓం స్వాహ ఓం మాయా ఓం ఛాయ ఓం చండి చాముండి మూకాంబమారి రుద్రాణి కళ్యాణి కామాక్షి మీనాక్షి సంతోషి గీర్వాణి ఓం శక్తిమయే.
ఓహో, గ్రామదేవత, నీ భక్తురాల్ని కాపాడుట కోసం చనిపోయిన పొట్టేలు రూపంలో ఇంట్లో తిష్టవేసి కావేరీ కుటుంబాన్ని రక్షిస్తున్నావా? నువ్వక్కడ ఉన్నంత వరకు నా మంత్రశక్తి పనిచెయ్యదు. ఆ కావేరే నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటేలా చేస్తాను.
ఏటక సూర్యగడు ఎట్ట చేశాడో?
ఆడికేదో పోయకాలం వచ్చేట్టేసేసాడు.
ఆ పొట్టేలు మన ఎంకాయ మాయ కొడుకుని కుమ్మిందంట కదరా.
చిన్ని చిలకందా, మీ అమ్మ కట్టిందా? తాత కలరా, పండు తెచ్చారా? గుడ్లో పెట్టారా? గుడ్డుకు మింగావా?
ఏమిటి విజయ్, ఏమైంది?
విజయ్,
నెమ్మది నెమ్మది.
కావేరమ్మ, సూర్యగాడికి పిచ్చి పట్టింది.
కొంపల్లోకి వచ్చి అందరినీ కుమ్మి పారేస్తుంది.
నేను అన్నం తింటుంటే పళ్ళులో నోరెట్టి కంపు చేసింది.
గుడికి తీసుకొచ్చిన దాన్ని బలి ఇవ్వకూడదని అడ్డుకున్నావు కదా నువ్వు, అందుకే ఇప్పుడు అది ఇలా చెలరైపోతుంది.
కావేరమ్మ, దాన్ని ఇలా వదిలిపెడితే ఇంకా ఎంత మందిని కుమ్ముతుందో ఈ ఊళ్ళో. అందుకని దాన్ని చంపేయడమే మంచిది.
దయచేసి ఆ మాట మాత్రం అనకండి. ఆ రోజు బలి కావలసిన దాన్ని కాపాడి దాన్ని కళ్ళల్లో పెట్టుకొని పెంచాను. అది ఆ రోజు నుంచి మా కుటుంబంలో ఒకరిగా ఓ బిడ్డలా కలిసిపోయింది. ఇవాళ ఇంతమందికి కష్టం కలిగేలా ప్రవర్తించింది. కానీ నా భర్తకు చేసిన అన్యాయాన్ని ఎవరికి చెప్పుకోను? అది ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. సూరి వేరు కాదు, నా బిడ్డ వేరు కాదు. అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, దయచేసి దయచేసి దాన్ని చంపకండి.
ఈవిడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. ఆవిడ కర్మానికి వదిలేద్దాం. పదండి రా, పదండి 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 పదండి.